హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి కదా అండి. సో నా డే అయితే ఎలా అయిందో చెప్తాను. మేము వస్తున్నప్పుడు ఇంటి నుంచే స్టార్టింగ్ స్టార్టింగ్ మా ఊర్లో చాలా బాగా అయితే జరుగుతుంది అనమాట అండి. అంటే మా ఊరి నుంచి పక్క ఊరే దగ్గర అనమాట మాకు వేమవరం. అక్కడికైతే మా మొత్తం స్వామిలు భవానీలు ఊరు జనం అందరూ కలిసి పాల కావుళ్ళు అయితే తల మీద చూసారు కదా, ఇలా అయితే పెట్టుకుని అయితే టెంపుల్కి అయితే వెళ్తారనమాట. నేను కూడా పెళ్ళి కాకముందు వెళ్ళేదాన్ని, కానీ ఈరోజు కార్తికేయకి స్కూల్ ఉంది, సో అవ్వలేదు. మేము వెళ్తుండగానే బాగానే స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యారనమాట వాళ్ళు, మాకు కనిపించారు. సో చూసాను మీరు కూడా. ఇంకా ఈరోజు అయితే కార్తికేయకి అయితే హాలిడే ఇవ్వలేదన్నమాట. నైన్ ఫార్టీ ఫైవ్ కన్నా సరే టెంపుల్కి వెళ్దాం కదా అమలాపురంలో వాడి స్కూల్ దగ్గర అని వెళ్ళాం. అంతే, ఇక్కడ అసలు ఖాళీ అన్నది లేదండి. చూడండి, చిన్నప్పుడు మేము ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ చాలా బాగా అయితే జరుగుతుంది, కానీ లైన్ అయితే ఇంకా రోడ్డు మీదకి అయితే వచ్చేసింది, పిల్లలతో ఇబ్బంది కదా అని. నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ అయితే మేము ఇక్కడ ఈ టెంపుల్కే వచ్చాం అనమాట. అప్పుడు మాకు ఈ టెంపుల్ ఈ టెంపుల్ అయితే భట్నవిల్లి దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది కదండి, అమ్మవారి టెంపుల్. సో అటు సైడ్ అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే శివాలయం ఉంటుంది. కార్తికేయ చూసారా ఎంత బుద్ధిమంతుల్లా కూర్చున్నారు. ఇంకా ఎలా అయితే నిజంగా దేవుడి దయ వల్ల ఇక్కడైతే దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగిందండి. అక్కడ కూడా జరుగుదును, కాకపోతే మాకు టైం అయితే పడుదును. కాకపోతే ఇక్కడ జనం ఉన్నారు కానీ కొద్ది ఖాళీగా అయితే ఉంది. చాలా ఫ్రీగా దర్శనం అయితే అయింది. ప్లీజ్ వీడియోని లైక్. సో ఇలా అయితే అయిందండి. ప్లీజ్ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇయర్ పూర్తిగా.